మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాలము దేవుని ఆరాధన చేసుకుని మరి దేవుని ఘనపరుద్దాం పాటతో. Hallelujah, thank you Lord Jesus. ఆరాధన అధిక స్తోత్రము నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము. ఆరాధన అధిక స్తోత్రము. పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగా, పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగా, వేణులతో నేను పాడెన్, నే పాపిని నన్ను చేకొనుమా. ఆరాధన అధిక స్తోత్రము నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నా సమస్తము. హల్లెలూయా. ఈ ఉదయకాలము వాగ్దానాన్ని విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ 2025 సంవత్సరము జూలై మాసము 31వ తారీఖున, అంటే చివరి దినం. హల్లెలూయా. మనం ఎక్కడి దాకా వచ్చేసాం? మంత్ ఎండింగ్కి వచ్చేసాం. ఈ రోజు అయిపోయింది అనుకోండి, ఏమైపోతుంది? జూలై మాసం కూడా సంపూర్తి చేయబడి మరి ఆగస్టు మాసంలోకి, నూతన మాసంలోకి మనము ప్రవేశించబోతూ ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. మరి దేవుడు ఈ చివరి దినమున, ఈ మాసము చివరి రోజున దేవుడు ఏ వాగ్దానం ఇచ్చాడో చూసి చదువుకొని ధ్యానించుకుందాం. ఆమేన్. రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. ఆమేన్. అయితే ప్రభు నమ్మదగిన వాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చివరి రోజున దేవుడు మరొకసారి మనకి ఇచ్చిన వాగ్దానము 2025 సంవత్సరము మరి Heavenly Light Ministry సంఘానికి ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆమేన్. మన ప్రభువు, మన రక్షకుడు నమ్మదగిన దేవుడు అని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాడు ఆయన. ఆమేన్. ఆయన నమ్మదగిన దేవుడు. ఎవరి పట్ల? మన పట్ల, మన కుటుంబాల పట్ల, మనం చేస్తున్న ఉద్యోగాల పట్ల, మనం చేస్తున్న పరిచర్య పట్ల, మన ప్రయాణాల పట్ల, మన సమస్తం పట్ల ఆయన నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు ఏ ఏ విషయాల్లో మనల్ని ఈ వాక్యముతో దర్శించబోతున్నాడో, మాట్లాడబోతున్నాడో చూద్దాం. ఆయన మిమ్మును స్థిరపరచి, హల్లెలూయా. ఇది మనం ఈరోజు ధ్యానించే వాక్యము. నమ్మదగిన దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? స్థిరపరుస్తాడంట. ఎక్కడెక్కడ స్థిరపరుస్తాడు? ఏ విషయాల్లో స్థిరపరుస్తాడు? ఆయన స్థిరపరిచేవి ఏంటి మన జీవితాల్లో అని మనం గమనిస్తే, దేవుడు ఇక్కడ రాయబడిన మాట మనం గమనించామనుకోండి, మొదటి రాజులు 8:24లో, హల్లెలూయా. దేవుడు దేనిలో స్థిరపరుస్తాడు, దేనిలో మనల్ని స్థిరపరచబోతున్నాడు అనేది మనము గమనించవచ్చు, నేర్చుకోవచ్చు. నీ దాసుడైన నా తండ్రి యగు దావీదునకు నీవు చేసిన వాగ్దానమును స్థిరపరచి నీవిచ్చిన మాటను నెరవేర్చి ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. ఏమి స్థిరపరుస్తానంటున్నాడు చెప్పండి? దావీదుకి ఇచ్చిన వాగ్దానమును ఆయన స్థిరపరచి దానిని నెరవేర్చుచున్నాడు. హల్లెలూయా. మొదటిగా దేవుడు మన జీవితాల్లో తన వాగ్దానాన్ని స్థిరపరుస్తాడు. నోట్ చేసుకోండి మాట. 25వ సంవత్సరంలో 7 మాసాలు అయిపోయినాయి, ఇంకా నా జీవితంలో వాగ్దానము స్థిరపరచబడలేదు అని అనుకుంటున్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు, నేను నమ్మదగిన దేవుడను, నేను నీకు ఇచ్చిన వాగ్దానమును స్థిరపరచబోతూ ఉన్నాను, స్థిరపరచి నెరవేర్చబోతున్నాను అని మరొకసారి ఈ ఉదయకాలము జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ఆమేన్. మరొకసారి మనం గమనిద్దాం ఇక్కడ రాయబడిన మాటను. ఏమంటున్నాడు చూడండి. మొదటి దినవృత్తాంతములు 16:19లో దేవుడు యాకోబునకు కట్టడగాను ఇజ్రాయేలుకు నిత్య నిబంధనగాను ఆయన ఆ మాటను స్థిరపరచి ఉన్నాడు. హల్లెలూయా. మొదటిగా దేవుడు ఏమి స్థిరపరుస్తానన్నాడు? దేవుడు చేసిన వాగ్దానమును స్థిరపరుస్తానన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు రెండోది దేవుడు ఏం స్థిరపరుస్తానంటున్నాడు? యాకోబు కట్టడను, అలానే ఇజ్రాయేలుకు నిత్య నిబంధనను. ఆమేన్, హల్లెలూయా. నిబంధన వేరు, నిత్య నిబంధన వేరు. ఆమేన్. దేవుడు ఈ ఉదయకాలము నీతో చేసుకున్న నిత్య నిబంధన ఆయన స్థిరపరచబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి మీరు మీ జీవితంలో దేవుడు మీతో చేసుకున్న నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మీకు అనుగ్రహించిన ఆ నిత్య నిబంధనను గుర్తు చేసుకోండి. అది ఎన్నడూ తీసివేయబడదు, అదెన్నడూ కొట్టివేయబడదు, అదెన్నడూ ఆగిపోదు. అది నిత్య నిబంధన. హల్లెలూయా. పాత నిబంధనలో కొత్త నిబంధనలో నిబంధనలు ఉన్నాయి, కానీ దేవుడు ఏమనంటే నిత్య నిబంధన చేసుకొని దానిని స్థిరపరుస్తానంటున్నాడు. ఆమేన్. ఎవరికి? ఇజ్రాయేలు ప్రజలకు. అనగా ఎవరైతే ఆయనను వెంబడిస్తారో, ఎవరైతే ఆయన అనుసరిస్తారో, ఎవరైతే ఆయనను ఇష్టపడతారో వారందరికీ అనుగ్రహించబడిన వాగ్దానమని ఈ అనుగ్రహించబడిన నిత్య నిబంధన అది. దేవుడు ఆ నిత్య నిబంధనను స్థిరపరుస్తా అన్నాడు. ఇది రెండవది. మూడవది మనం గమనించామనుకోండి, ఇక్కడ గమనిద్దాం. ఇదే మాట ఇప్పుడు మనం చదివిన మాట దినవృత్తాంతంలో 16వ అధ్యాయం 19 చదివిన మాట, కీర్తన 105:12 కూడా అదే మాట గమనించవచ్చు. తర్వాత మీరు చదవండి, సేమ్ ఉంటుంది. ఇప్పుడు మూడవ విషయాన్ని మనం గమనించామనుకోండి, రెండో కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం, పౌలు భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరచి అభిషేకించిన వాడు మన దేవుడే. ఆమేన్, హల్లెలూయా. ఏంటంట? మమ్మును స్థిరపరచి నిలిచి ఉండునట్లు అభిషేకించినది మన దేవుడే. హల్లెలూయా. క్రీస్తులో నిలిచి ఉండటానికి, క్రీస్తులో మనమందరము నిలకడగా జీవించటానికి, క్రీస్తులో మనమందరము ఏమంటారు బలముగా స్థిరముగా మనమందరము కదలని వారిగా నిలిచి ఉండటానికి దేవుడు మనల్ని అభిషేకించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని అభిషేకం చేత మనమందరం ఏం చేయబడుతున్నాము? స్థిరపరచబడబోతున్నాము. అభిషేకం లేని వారు, దేవుని ఆత్మను పొందుకోని వారు ఏమైపోతుంటారు? త్రొట్టిల్లుతూ ఉంటారు. హల్లెలూయా. పడిపోతూ ఉంటారు, కృంగిపోతూ ఉంటారు, దిగజారిపోతూ ఉంటారు. అందుకనే పౌలు భక్తుడు ఏమంటే, దేవుడు మమ్మల్ని అభిషేకము ద్వారా దేవునిలో క్రీస్తులో నిలిచి ఉండునట్లు మమ్మల్ని అభిషేకించాడు, మమ్మల్ని స్థిరపరిచి ఉన్నాడని. దేవుడు మనల్ని పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించి స్థిరపరిచాడు. ఆమేన్. చివరిగా దేవుడు ఏమన్నాడంటే మొదటి పేతురు 5:10లో తానే మమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. ఆమేన్. దేంట్లో బలపరుస్తానంటున్నాడు, స్థిరపరుస్తానంటున్నాడు దేవుడు? పూర్ణులుగా చేసి. అంటే నిలిచి ఉన్న మనము పూర్ణులుగా మార్చబడాలి, సంపూర్ణులుగా మార్చబడాలి, పరిపూర్ణులుగా మార్చబడాలి. దేని కొరకు? నిత్య మహిమకు మనము చేర్చబడటానికి, నిత్య మహిమలోకి ప్రవేశించటానికి, నిత్య మహిమలోకి మనము అందరము ఆ నిత్య మహిమను పొందుకోవటానికి మనమందరము పూర్ణులుగా స్థిరపరచబడాలి. చాలాసార్లు మహిమ గురించి మాట్లాడతాం, కానీ నిత్య మహిమ మనకు ఒకటి ఉంది. ఆ నిత్య మహిమలో మనం అందరం ప్రవేశించాలి. ప్రవేశించాలి అంటే మనమందరం ఏం చేయబడాలి? సంపూర్ణులుగా, పరిపూర్ణులుగా చేయబడాలి. దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? మిమ్మల్ని నేను పరిపూర్ణులుగా సిద్ధము చేసి మిమ్మల్ని స్థిరపరిచి నిత్య మహిమకు నేను మిమ్మల్ని తీసుకొని పోతానంటున్నాడు. ఆమేన్. మొదటిదేమో వాగ్దానమును దేవుడు ఏం చేస్తాడంటున్నాడు? నెరవేర్చి స్థిరపరుస్తాడు. రెండవది నిత్య నిబంధన మన జీవితంలో నెరవేర్చి స్థిరపరుస్తాడు. మూడవది దుష్టత్వము నుండి మనల్ని కాపాడి దేవుడు మనం స్థిరపరుస్తాడు. నాలుగవది ఇందాక చదివాం కదా, నిలిచి ఉండునట్లు, అభిషేకించి నిలిచి ఉండునట్లు మనం స్థిరపరుస్తాడు. చివరిగా దేవుడు మనను పరిపూర్ణులుగా సంపూర్ణులుగా చేసి నిత్య మహిమకు మనల్ని స్థిరపరుస్తానంటున్నాడు. ఆమేన్. దేవుని మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము తండ్రి జూలై మాసము చివరి దినమున మేము అధైర్యపడకుండా, మేము విశ్వాసము కోల్పోకుండా, మేము ప్రభా తండ్రి నిన్ను విడిచిపెట్టకుండా మరొకసారి నీ వాగ్దానమును దేవుడు నమ్మదగిన వాడని మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. అవును ప్రభా, నీ వాగ్దానం స్థిరపరచబోతున్నావు, నీ నిత్య నిబంధనలు స్థిరపరచబోతున్నావు, దుష్టత్వం నుండి కాపాడి మమ్మల్ని స్థిరపరచబోతున్నావు తండ్రి. అభిషేకించి నీలో నిలిచి ఉండునట్లు మమ్మల్ని స్థిరపరచబోతున్నావు ప్రభా తండ్రి. మమ్మల్ని పరిపూర్ణులుగా చేసి మమ్మల్ని అందరినీ నిత్య మహిమకు స్థిరపరచబోతూ ఉన్నావు. ఈ వాక్యము మాలో నీరు కట్టి ఫలింపచేయని నూతన మాసంలోకి ప్రవేశిస్తుండగా నూతనమైన వాగ్దానముతో, నూతనమైన ఆశీర్వాదాలతో, నూతనమైన దర్శనముతో, నూతనమైన ప్రభా తండ్రి నీ కార్యాలను మేము చూడటానికి మాకు సహాయము చేయండి. అవును ప్రభా, మేము ఏమాత్రము ప్రభా తండ్రి అవిశ్వాసంలో పడిపోకుండా తండ్రి మేము ఏమాత్రము ప్రభా తండ్రి నీకు లోకంలో ప్రభా పడిపోకుండా మమ్మల్ని స్థిరపరచుచున్నందుకు, మమ్మల్ని ప్రభా తండ్రి నిలబెడుతున్నందుకు, మమ్మల్ని పరిపూర్ణ చేస్తున్నందుకు నీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాం. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మరి పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే కామెంట్ కూడా చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.